ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అతి పురాతనమైన, అంటే ప్రాచీనమైన, తేలికైన, అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఎటువంటి పూజ కానీ మంత్రజపం కానీ అవసరం లేదు. మనకి ఈ ఉపాయాన్ని కులము, జాతి, మతము ఇలా ఏమీ లేవు, ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, మా మతం కదా మేము చేయకూడదు అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది చాలా తేలికైన పురాతనమైన తంత్రం. మీకు ఈ ఉపాయం చేయటం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యలకి మార్గాలు తెలుస్తాయి. సమస్యలకి అలాగే మీరు ఇబ్బందుల నుండి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. చాలా అవసరం కదా మనందరికీ. మానసిక ప్రశాంతత అనేది లేకపోతే ఏది చేయలేము. అలాగే భార్య పిల్లలతో, అంటే మీ కుటుంబంతో సుఖంగా సంతోషంగా ఉంటారు. అలాగే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు మీ మనసు మీకు చూపిస్తుంది. అలాగే ఉద్యోగ సంబంధిత విషయాల్లోనూ, ప్రేమకు సంబంధించిన విషయాల్లోనూ, లేదా వివాహ సమస్యలు, ధనానికి సంబంధించిన కోరికలు, అంటే ధనం మాకు ధనం రావాలి, ఈ పని చేస్తున్నాము రావాలి, ఆ పని చేస్తున్నాము రావాలి, మీరు ఏదైతే కోరుకుంటుందో ఆ ధనానికి సంబంధించిన కోరికలు, వ్యాపార అభివృద్ధి, మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరడానికి మార్గాన్ని చూపిస్తుంది. చాలా చాలా తేలికైన పురాతనమైన అద్భుతమైన తంత్రం. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో చెప్తాను, ఏ పదార్థం కావాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే ఖర్చు లేనిది, రూపాయి ఖర్చు లేని ఉపాయం. ఈ ఉపాయాన్ని సోమవారం నాడు కానీ లేదా పౌర్ణమి రోజున కానీ చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, సోమవారం నాడు కానీ పౌర్ణమి రోజున కానీ చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఏదైనా చెట్టు ఆకు. అవును, ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ చెట్టు ఆకు కూడా చెట్టు నుండి పండిపోయి రాలి పడినది మాత్రమే కావాలి, కానీ కొయ్యకూడదు.
అంటే ఇది మీ ఈ చెట్టు ఆకు మీ పెరల్లో ఉన్నదైనా పర్వాలేదు, రోడ్డు మీద ఉన్నదైనా పర్వాలేదు, ఎక్కడ ఉన్నదైనా పర్వాలేదు. కానీ చెట్టు ఆకు పైనుంచి రాలిపడాలి, కోయకూడదు. కోసి మాత్రం చేయకూడదు, ఫలితం రాదు. రాలిపడిన ఆకుని తెచ్చుకోవాలి, చేయాలి. మీకు ఇంట్లో ఉన్న చెట్టు అయినా పర్వాలేదు, ఏ ఆకు అయినా పర్వాలేదు, అది పర్టికులర్గా ఈ ఆకైనా రూల్ ఏమీ లేదు. అలాగే కింద రాలి పడిన తర్వాత పచ్చిగా ఉంటుంది, పండిపోయిన ఆకు ఉంటుంది, అది కొంచెం పచ్చిగా ఉంటుంది, రాసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు తెచ్చుకున్న తర్వాత ఈ ఉపాయాన్ని, అంటే సోమవారం నాడు కానీ లేదా పౌర్ణమి రోజు తెచ్చుకున్న తర్వాత మీరు ఈ ఆకుని, అంటే మీరు ఆకు ఎప్పుడు తెచ్చుకోవాలి? సోమవారం నాడు కానీ పౌర్ణమి రోజు. మీరు ఈ ఆకును మాత్రం సాయంత్రం 6 లోపు మాత్రమే తెచ్చుకోవాలి. సాయంత్రం 6 లోపు మాత్రమే, 6 తర్వాత తీసుకురాకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ రెండు ఆకులు తెచ్చుకొని, అంటే చెట్టు దగ్గర నుంచి రెండు ఆకులు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఆకు మీద, ఒక ఆకు మీద, అంటే రెండు ఆకులు తెచ్చుకున్న తర్వాత పౌర్ణమి రోజు కానీ సోమవారం రోజు కానీ ఒక ఆకు మీద మీ మనసులో ఉన్న కోరికలన్నీ రాయండి, ముందు వెనకాల. దీనికి మీరు ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, మార్కర్ అయినా వాడవచ్చు, స్కెచ్ పెన్ అయినా వాడవచ్చు. నేను చూపిస్తాను. ఇలా మీ మనసులో ఏ కోరికలున్నా ఇలా వెనక ముందు వెనక ముందు ఆకు వెనకాల కూడా రాయండి. ఇలా మార్కర్తో కానీ పెన్తో కానీ స్కెచ్తో కానీ. నేను స్కెచ్ కూడా చూపిస్తాను. స్కెచ్ ఇది ఇలా ముందు వెనక రాయండి. రాసిన తర్వాత ఒక ఆకు మీద ఎలాంటివి రాయాలో కూడా చెప్తాను, ఉదాహరణ కూడా చెప్తాను. మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఒక ఆకు మీద రాయాలి. అంటే ఎలాంటివంటే ధనానికి సంబంధించిన కోరికలైనా, ధనమని, వివాహమని, ప్రేమ అని, సంతోషంగా ఉండాలి, కారు కావాలి, ఇల్లు కావాలి, బంగారం కావాలి, ఇలా మీరు చిన్న చిన్నగా కూడా రాసుకోవచ్చు. సంతోషంగా ఉండాలని కూడా రాసుకోవచ్చు. ఎన్ని కోరికలైనా మీ ఆకు మీద రాయొచ్చు. వెనక ముందు రెండు భాగాల్లో రాయొచ్చు. తర్వాత రెండో ఆకు మీద సేమ్ ఇలాంటి ఆకే తీసుకోండి. నేను వేరే ఆకు చూపిస్తున్నాను, డ్రై ఆకు ఇది. ఇది రావి చెట్టు ఆకు. మీరు ఒక చెట్టు ఆకులే తీసుకోండి. రెండో ఆకు మీద మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి రాయండి. ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అప్పుల నుండి బయటపడాలి, అప్పులు త్వరగా తీరాలి, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గాలి, ప్రేమికుల మధ్య గొడవలు తగ్గాలి, శత్రువులు మీకు అనుకూలంగా మారాలి, రావాల్సిన డబ్బులు రావాలి. మీరు ఏదైనా సరే సమస్య అనేది ఏదైనా సరే రాయండి. అది కూడా మీరు ఏ మామూలుగా సేమ్ రెండు ఆకులు తెచ్చుకోండి, ఒక చెట్టు కిందే రాసుకోండి. ఇది ఆకు డ్రైగా ఉంది కాబట్టి, అంటే ఎండిపోయింది బాగా, కొంచెం పచ్చిగా ఉన్న ఆకు తెచ్చుకోండి. ఇలా వెనక ముందు దీని మీద కూడా రాసుకోవచ్చు. ఒక చెట్టు ఆకులు మాత్రమే తెచ్చుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, రెండు ఆకుల్ని మీ ఇంట్లో ఏదైనా ప్రదేశంలో అంటే కబోర్డులు ఎక్కడైనా అల్మారాలో పెట్టించండి. పొద్దున్న తెచ్చుకున్నారు, రాశారు, పక్కన పెట్టుకోండి. తర్వాత అంటే కబోర్డులు ఎక్కడైనా పెట్టండి. అంటే ఎక్కడ పెడితే అక్కడ పెట్టకుండా, ఎందుకంటే పిల్లలు ఎవరైనా ఉంటే తీసివేస్తారు కాబట్టి. తర్వాత ఏం చేస్తారంటే రాత్రి పడుకునే ముందు దిండి కింద పెట్టుకోండి. రెండు ఆకుల్ని దిండి కింద పెట్టుకోండి. పెట్టుకునే ముందు మీరు ఏదైతే కోరికలు రాశారో చూడండి, ఇలా చేత్తో పట్టుకొని ఆ కోరికలన్నీ నెరవేరాలని మనసులో బలంగా అనుకోండి. అలాగే రెండో ఆకులు కూడా, అంటే మీరు కోరికలు రాశారు, సమస్యలు రాశారు, అంటే సమస్యల నుంచి తీరాలని రాశారు, కోరికలు నెరవేరాలని, మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడాలని కోరుకోండి. తర్వాత రాత్రి పడుకున్నారు, రెండో రోజు మీరు లేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని దిండి కింద పెట్టిన ఆకులు తీసుకొని ఏ చెట్టు ఏదైతే తెచ్చారో, అంటే ఎక్కడైతే ఆకులు తీసుకొచ్చారో ఆ చెట్టు మొదల్లో గొయ్యి తీసి మట్టిలో పాతి పెట్టండి. అది కూడా మీరు ఎప్పుడు చేయాలి అంటే ఆ రెండో రోజు సూర్యాస్తమయం అయ్యేలోపు, అంటే సాయంత్రం 6 లోపు మాత్రమే చేయాలి. అంటే ఉదయం నుంచి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా పాతి పెట్టవచ్చు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని మీరు ఫలితం వచ్చే వరకు నెలకు ఒక్కసారి చేయండి. నెలకి ఒక్కసారి నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనకి తెలియని విషయం, ప్రాకృతికమైన శక్తి ప్రతి పదార్థంలోనూ ఉంటుంది. చెట్టు తనకు తానుగా రాల్చిన ఆకు మీద మన కోరికలు, సమస్యలు, ఒక చెట్టు ఆకులే తీసుకోవాలి, రెండు వేరు వేరు కాదు. రెండు రావాకులు తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. అంటే నేను ఒక ఆకు పచ్చిగా ఉంటే ఎలా ఉంటుందో చూపించడానికి వేరే ఆకు తీసుకున్నాను. మీరు ఇంటి దగ్గర ఉన్న ఆకులైనా వాడవచ్చు, మీ కోరికలను బట్టి మార్కర్తో కానీ స్కెచ్తో కానీ రాసుకోండి. మీకు ప్రాకృతికమైన శక్తి సహాయం చేస్తే, మీ మనసు విశ్వాసంతో గనక నమ్మి చేసినట్లయితే ఆ విశ్వాసం అనేది మీకు ఆ పదార్థం ద్వారా, ఆ చెట్టు ద్వారా మీకు వస్తుంది. అది ఏ ఆకు అయినా సరే మీకు పనిచేస్తుంది. ప్రాకృతికమైన శక్తి మీకు సహాయం చేస్తుంది. దీనివల్ల మీకు ఎటువంటి సమస్య అయినా కోరికైనా సరే తీరతాయి. సమస్యలు తీరతాయి, సమస్యల నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. దీనికి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేసి చూడండి. అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేని వారు పొరపాటున చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ 2 లింక్స్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సమయం యాక్టివేట్ చేయండి. రాబోయే రోజుల్లో వీడియోలు దాంట్లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎంత దగ్గరగా ఉండడానికి ముందు ముందు మరింత ప్రయత్నం చేస్తాను. వెబ్సైట్ని కూడా 2-3 నెలల్లో తీసుకురావడం జరుగుతుంది. పాండమిక్ సమయం వల్ల కొంత డిలే అవుతుంది. వస్తువుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు చెప్పాను, ఏప్రిల్ తర్వాత ఇస్తానని చెప్పాను. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే మెటీరియల్ అందుబాటులోకి రావడం కూడా కష్టంగా ఉంది. మీకు ఖచ్చితంగా అందుబాటులోకి తీసుకొస్తాను. ఈ 2-3 నెలలు అంటే జూన్ జూలై వరకు అవుతుందని అనుకుంటున్నాను. ఈలోపు ముందే చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే మిత్రులారా, మీ అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. అలాగే ఉపాయాలు కూడా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూసినట్లయితే మీకు ఎందుకు ఎలా చేయాలి అని అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఉపాయాల్లో మనం గుర్తుంచుకోవాల్సింది కట్టే కొట్టే తెచ్చే అని చెప్తే అర్థం కాదు. దాంతోపాటు మీకు అర్థం కాని దాన్ని సగం చేసి అంటే స్కిప్ చేసుకుంటూ చూస్తూ చూస్తూ వెళ్తే తర్వాత అర్థం కాక మళ్ళీ మళ్ళీ మీరు క్వశ్చన్లు అడుగుతూనే ఉంటారు. పూర్తిగా చూస్తే అసలు క్వశ్చన్ అనేది రాదు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.